అందరికీ నమస్తే, welcome to MR media Telangana. గత ప్రభుత్వంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదు అని చెప్పేసి అసెంబ్లీ మేనిఫెస్టో లేకపోతే అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా అడుగేసింది నిరుద్యోగుల మీద. నిరుద్యోగులను బేస్ చేసుకొని నిరుద్యోగుల ఓట్లు బొచ్చలలో రాల్పించుకోవడానికి సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పింది. 18 నెలల పాలన కొనసాగుతూ ఉన్నది. ఇప్పటి వరకు 10,000 నోటిఫికేషన్లు కూడా భర్తీ చేయలేదు ఈ కాంగ్రెస్ సర్కార్. ఇప్పుడు దాని మీద నిరుద్యోగులు తిరుగుబాటు లేవనెత్తుతున్న క్రమంలో నిరుద్యోగులే తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు. ఎందుకు? ఉద్యోగాల నోటిఫికేషన్ల కోసం కాదు, ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇప్పుడు వద్దు మహాప్రభు, మాకు చదువుకోవడానికి టైం సరిపోతలేదు అని చెప్పేసి. రైట్, కొన్ని అంశాలు మనతో మాట్లాడడానికి అశోక్ సార్ ఉన్నారు, సార్తో మాట్లాడదాం. నమస్తే సార్, ఎట్లా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. అంత ఫైన్ అమ్మా.
సార్, అయితే నిజంగానే నిరుద్యోగులు ఉద్యోగ నోటిఫికేషన్లు వద్దని తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారా సర్కార్ మీద?
అది తప్పుడు సమాచారం అమ్మా. ముఖ్యమంత్రికి అవగాహన లేకుండా ఆయన మాట్లాడుతున్నాడు. అది లాస్ట్ టైం డిఎస్సి గ్రూప్ 2 రెండు తేదీలు ఒకేసారి వచ్చినప్పుడు రెండు తేదీల గ్యాప్ ఇచ్చే విధంగా ఎగ్జామ్ పెట్టమని డిమాండ్ చేశారు తప్ప ఉద్యోగాలు వద్దని కాదు. అంటే ముఖ్యమంత్రికి అవగాహన లేనట్టు ఒక ముఖ్యమంత్రి సీఎం సీట్లో కూర్చుంటే ఏం మాట్లాడతాడో ఈ పదానికి అర్థంగా మీరు అర్థం భావించే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఉద్యోగాలు ఇస్తుంటే ఎవరైనా వద్దంటారా? రాష్ట్రంలో 60 లక్షల మంది ఉంటే 60 లక్షల మందికి నువ్వు ఉద్యోగాలు కల్పించలేవు. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టినావు. ఇప్పుడు దానికి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినావు? కేవలం 5,000 ఉద్యోగాలు మాత్రం ఇచ్చారు.
5,000.
5,000 ఉద్యోగాలే, మిగతా అవన్నీ కూడా వాళ్ళు ఇచ్చిన చెప్పి 60,000 ఉద్యోగాలు ఎక్కడివి లెక్కలు? గత గవర్నమెంట్లో నోటిఫికేషన్లు వచ్చి ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ వచ్చినాయి. వచ్చిన తర్వాత నియామక పత్రాలు ఆగిపోయినాయి. ఎన్నికలు వచ్చిన కారణంగా నియామక పత్రాలు ఇవ్వడం ఆగిపోయింది. ఆ నియామక పత్రాలు మాత్రమే ఇచ్చేసి నేను ఉద్యోగాలు నింపినా, నేను ఉద్యోగాలు నింపినా అంటే ఎట్లా? నువ్వు నోటిఫికేషన్ ఇవ్వకపోతే, ఎగ్జామ్ పెట్టకపోతే ఉద్యోగం ఇచ్చినా ఎట్లా ఇచ్చినట్టు భావించాలా? పైగా మీరు ఎన్నికల మేనిఫెస్టోలో మేము టీఆర్ఎస్ ఇచ్చినటువంటి ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇస్తే అది కూడా మా కౌంట్ అని ఒక పదమైన నోటు పెట్టాను రాసిరా? రాయలే కదా. అంటే మీరు అన్నీ దొంగ హామీలు ఇచ్చారు, దొంగ మాటలు చెప్పారు. పిలువని పేరంటానికి వచ్చిన ఆర్టిస్ట్ క్లాసుడికి వచ్చారు, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లోకి వచ్చారు, నిరుద్యోగులతో మమేకమయ్యారు, మీ నాయకుల చేత బస్ యాత్రలు పెట్టించే విధంగా విద్యార్థులను మేల్కొల్పినారు, అన్నీ చేసి గద్దెనెక్కిరు. గద్దెనెక్క పదవులు వచ్చినాయి. ఇక నిరుద్యోగ నాయకులకు ఒక్కొక్కరు రెండు రెండు పదవులు వచ్చినాయి. ఈ నిరుద్యోగులు మాత్రం రోడ్ల మీద తిరుగుతున్నారు. ఒక్క నోటిఫికేషన్ లేదు. గందరగోళమైన పరిస్థితి వాళ్ళ తెలంగాణలో నెలకొంది. కనీసం ఒక జీపీఓనో ఒక పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఏదో ఒక నోటిఫికేషన్ వచ్చి ఉంటే ఇవాళ న్యాయం జరిగేది. ఏది కూడా ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టే ఒక ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే రేపు 20వ తారీఖు నాడు ప్రభుత్వం పైన 2 లక్షల ఉద్యోగాల సాధన కోసం మహాగర్జన నిర్వహించబోతా ఉన్నాం.
రైట్ సార్, పోయిన ప్రభుత్వాన్ని పడగొట్టడానికి లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి బస్సు యాత్రలో ఎంతో మంది నిరుద్యోగులు పాల్గొన్నారు. ఇప్పుడు వాళ్ళ మీదనే కేసులు పెట్టుకుంటూ పోతా ఉన్నది కదా రాష్ట్ర సర్కార్, రీసెంట్గా చూసినాం మనం. ఏం చెప్తారు సార్ దాని గురించి?
అదేనమ్మా, నిరుద్యోగులను వాడుకొని అధికారంలోకి వచ్చారు. నిరుద్యోగులు కూడా గత గవర్నమెంట్ మీద కోపంతో కాంగ్రెస్కి ఓటేయమని ప్రచారం చేశారు, ఓట్లు వేశారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు వేరు మేము వేరు, రాజ్యం యొక్క లక్షణం అట్లే ఉంటుంది, మీ నిరుద్యోగులకు ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వను అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దాని డిమాండ్ల సాధన కోసం రేపు 20వ తారీఖు నాడు నిరుద్యోగులు అందరూ కలిసి మహాగర్జన చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా మహాగర్జన గురించి పోస్టర్లు ఆవిష్కరణ చేస్తా ఉన్నారు గ్రంథాలయాల దగ్గర.
అవును,
ముఖ్య కార్యాచరణ ఏంది సార్ దీన్ని?
ముఖ్య కార్యాచరణ ఒకటేనమ్మా, తక్షణమే నోటిఫికేషన్ రావాలా. ఈ స్థానిక సంస్థ ఎన్నికల నోటిఫికేషన్ కనుక వస్తే, ఎందుకంటే వాళ్ళు ఎంపీటీ జెడ్పీటీసీ ఒక ప్రక్రియ, సర్పంచ్ వార్డు మెంబర్ ఒక ప్రక్రియ, మున్సిపల్ కౌన్సిల్ చైర్మన్ ఒక ప్రక్రియ. ఈ ప్రక్రియ మొదలు పెడితే దాదాపు 3-4 నెలలు పడుతుంది. అంటే ఇప్పటికే సంవత్సరంన్నర అయింది. మీరు సంవత్సరంలో ఒక 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, ఇప్పటిదాకా ఏ ఉద్యోగాలు ఇవ్వలేదు. తక్షణమే మా నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు మీరు పోవాలా. స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే మాకు జీపీఓ నోటిఫికేషన్, ఒక పోలీస్ నోటిఫికేషన్, ఒక డిఎస్సి నోటిఫికేషన్, ఏఈఏడబ్ల్యూఈ మీరు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉందో, ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో ఉందో దాని ప్రకారం ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఒక ప్రధాన డిమాండ్తోని వాళ్ళ అన్ని లైబ్రరీలు అన్ని విద్యార్థులంతా జనార్దన్, అలాగే ఇంద్ర, అలాగే అస్మా, అలాగే మరికొంతమంది విద్యార్థి నేతలంతా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని లైబ్రరీల విద్యార్థులను కలవడం జరిగింది. నేను కూడా నల్గొండ జిల్లా పోయి విద్యార్థులను కలిశాను. నా మహబూబ్ నగర్లో కూడా ఒక 10 నిమిషాలు నిరసన కూడా వ్యక్తం చేసి విద్యార్థులందరినీ కూడా మొబిలైజ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా రేపు మహాగర్జన నిర్వహించి ప్రభుత్వం చేత ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇవ్వకపోతే నిరుద్యోగులు ఊకునే పరిస్థితి లేరన్న ఒక సమాచారాన్ని ప్రభుత్వానికి ఇవ్వాలన్న ఉద్దేశంతో రేపు 20వ తారీఖు నాడు ఇందిరా పార్క్ వద్ద మహాగర్జన నిర్వహించబోతా ఉన్నాం.
సార్, అయితే గతంలో నుంచి చాలా మంది పోరాటం చేస్తూ ఉన్నారు, మీరు కూడా నిరుద్యోగుల వెన్నంటే ఉండి పోరాటం చేస్తూ ఉన్నారు. నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తున్నామన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రెండేసి పదవులు వచ్చినాయని మీరు అన్నారు. అంటే అశోక్ సార్ కూడా ఏదైనా పదవి కోసమే ఈ పోరాటం కొనసాగిస్తురా, లేకపోతే నిజంగా నిరుద్యోగుల కోసం పోరాటం కొనసాగిస్తారు?
అశోక్ సారు పోరాటం పదవుల కోసం అయితే ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో ఏదో ఒక పదవి తీసుకొని ఆనే కూర్చుంటుంది. అశోక్ సార్కి పదవులు అనే కాన్సెప్ట్ కాదు, నిరుద్యోగ వ్యవస్థ పైన గత 4-5 సంవత్సరాలుగా పత్తి నోటిఫికేషన్లు, ఎస్ఐ కానిస్టేబుల్ సమస్య వచ్చినప్పుడు, జియో నెంబర్ 46 వచ్చినప్పుడు, లాంగ్ జంప్ సమస్య వచ్చినప్పుడు, రిజర్వేషన్ల సమస్య వచ్చినప్పుడు నిలబడ్డాను. జేఎల్ ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలో పెడతా అని చెప్పేసి దాన్ని తెలుగు మీడియం చేయాలని కొట్లాడినాం. గ్రూప్ 1 రాక రాక వచ్చి హైట్ పెంచాలి, ఏజ్ పెంచాలని కొట్లాడినాం. ప్రతి అంశంలో అశోక్ సారు నిరుద్యోగుల మద్దతుగా నిలబడిండు. పదవుల కోసం అయితే వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాం, బయటికి పోవాల్సిన పనేం లేదు. మరి కాంగ్రెస్ పార్టీ లేని కదా, వాళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ నిరుద్యోగులని నిర్లక్ష్యం చేస్తే, టీఆర్ఎస్ గవర్నమెంట్ అలుపెరిగిన కొట్లాడితే 15 కేసులు అయినాయి. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మళ్ళీ కొట్లాడితే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా 3 కేసులు పెట్టింది. వాళ్ళకి ఓటేయమని చెప్పి గెలిపించమని చెప్పినందుకు వాళ్ళు ప్రతిఫలం ఇస్తున్నారు. ఏ రూపంలో ఇస్తున్నారు నాకంటే కేసుల రూపంలో ప్రతిఫలం ఇస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచడం కోసం ఖచ్చితంగా అశోక్ సారు ఉద్యమ జెండా పట్టుకున్నాడు. ఎత్తిన జెండా దింపకుండా నిరుద్యోగుల పక్షాన ఖచ్చితంగా కొట్లాడతారు.
అశోక్ సార్కు ప్రతిఫలం అంటే ఏంది సార్?
నిరుద్యోగుల సమస్యలపైన కొట్లాడుతూ ఉన్నాడు. నిరుద్యోగులు అనే వాళ్ళు సమస్యలు పరిష్కారం అయ్యే వరకు వాళ్ళు ఎన్నంటే ఉంటాను. ఇవాళ ఉన్నా, రేపున్నా, ఎల్లుండి ఉంటా, ఇంకా 10 ఏళ్ళైనా నిరుద్యోగ సమస్యలపైన ఖచ్చితంగా కొట్లాడతాను.
మందకృష్ణ మాదిగ గారు అయితే ఏ విధంగా అయితే ఒక వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ కోసం 30 ఏళ్ళ పోరాటం ఏ విధంగా అయితే సుదీర్ఘం కొనసాగిస్తుండో, అశోక్ సార్ కూడా నిరుద్యోగుల పక్షాన అలా సుదీర్ఘంగా ఉద్యమాలు చేస్తేనే వాళ్ళకు న్యాయం దక్కే వరకు హైదరాబాదులో తెలంగాణ బిడ్డలకు ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగాలు దొక్కాలా, నాన్ ముల్కీ గో బ్యాక్ అనే మూమెంట్ను కూడా త్వరలోనే మేము ప్రారంభించబోతున్న అంశాన్ని కూడా చెప్పదలుచుకున్నాం.
సరే.